వ్యతిరేకంగా ఈ రోజున మదనపల్లి నడిబొడ్డున చట్టాన్ని రద్దు చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన అన్ని సంఘాల పెద్దలకి, మైనార్టీ సోదరులకి పేరు పేరున బహుజన సేన తరపున ప్రత్యేక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈ వేదిక ద్వారా గమనిస్తున్నటువంటి మైనార్టీ సమాజానికి, ఈ దేశంలో పుట్టిన భారతీయులుగా చెప్పుకునే గర్వించదగ్గున్నటువంటి భారతీయులకి, ఈ దేశంలో దేశభక్తులుగా చలామణి అవుతున్నటువంటి ఆ దేశభక్తులకి ఈ వేదిక నుంచి ఒక విన్నపాన్ని, ఒక విషయాన్ని ఈ దేశ ప్రజలు మొత్తం కూడా గమనించాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ రోజు ఏర్పడింది. ఎప్పుడైతే గతంలోనే ఎన్ఆర్సీ పేరుతో, సిఏఏ పేరుతో మన యొక్క ఉనికిని చెడగొట్టడానికి, మన యొక్క ఉనికిని ప్రశ్నార్థకం చేయడానికి ఇండియా గేటు దగ్గర అమర వీరులకు మనం సలాం చేస్తూ ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు కూడా ఒక ప్రజ్వల జ్యోతి వెలిగిస్తూ ఉంటారు అక్కడ అమరవీరులకు. ఆ ఇండియా గేటు పైన ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారి పేర్లు దాదాపుగా అరవై ఎనిమిది శాతం పైగా ముస్లిం సమాజం యొక్క పేర్లే ఉన్నాయి తప్ప అందరూ వేరే కుహుల దేశభక్తుల పేర్లు లేవనే విషయాన్ని ఈ దేశం గుర్తించాలి. దేశం కోసం ప్రాణాలు అర్పించడంలో ముందు వరుసలో ఉన్నటువంటి నా మైనార్టీ సమాజానికి ఈ రోజున ముప్పు వాటిల్లైతే అన్ని వర్గాల ప్రజలు కూడా వచ్చి మాట్లాడాల్సిన అవసరము ఎంతైనా ఉందనేది గుర్తు చేసుకోవాలి. ఈ దేశంలో ఇప్పుడు భారత రాజ్యాంగానికి స్ఫూర్తిగా విరుద్ధానిగా తెచ్చినటువంటి ఈ బిల్లు ఏదైతే ఉందో అందరూ గమనించాలి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఐదు సెక్షన్ ఏం చెప్తారంటే లౌకికవాదాన్ని సూచిస్తుంది. అంటే లౌకికవాదాన్ని ఏ మతం ఏ మతపరమైన కూడా అన్ని మతాలకు సమానంగా ఏదైనా బిల్లు కావాలన్నా ఏదైనా కావాలన్నా చేయాల్సిన అవసరం ఉంది. మీరు గమనించాలి. ఇందాకే పెద్దలు చెప్పారు, టీటీడీ బోర్డులో ముస్లిం సమాజాన్ని, ముస్లిం యొక్క సభ్యులు ఏమన్నా ఏర్పాటు చేయగలుగుతారా? చేయలేరు. అంతెందుకు, అసలు తిరుమల కొండపైన ఒక హిందూ యొక్క సభ్యులు కూడా అక్కడ అంగళ్ళు ఏది పెట్టుకునే పరిస్థితి లేకుండా ఏర్పాటు చేస్తున్నారు. ఆ విషయాన్ని కూడా మనం గుర్తించుకోవాలి. సో అంత పటిష్టంగా ఒక మత సంస్థని, ఒక హిందూ సంస్థని ఏర్పాటు చేసుకున్నప్పుడు ముస్లింలు కూడా అలాంటి భద్రత ఏర్పాటు చేసుకుంటే అందులో తప్పేముంది? అందులో తప్పెక్కడుంది? మీరు గమనించాలి. ఈ దేశంలో ఆస్తుల రక్షణ విషయానికి వస్తే అది చేతగానితనంగా వదులుకొని ఇష్టానుసారంగా అనుభవించినటువంటి చరిత్ర ఈ దేశంలో ఉంది. ఈ దేశంలో బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ మదనపల్లెలో ఉంది. టిప్పు సుల్తాన్ పరిపాలనా కాలంలోనే మదనపల్లెలో టిప్పు సుల్తాన్లకు, ఇక్కడ మైనార్టీ ప్రజలకు అక్కడ భూమి టిప్పు సుల్తాన్ ఇచ్చారు. అదే రకంగా ఈక్వల్ గా అక్కడ ఎంత భూమి ఇచ్చారో అంతే భూమి శివాలయానికి కూడా కేటాయించారు. ఆ శివాలయ భూములు ఎవరి అధీనంలో ఉన్నాయి?
ఎవరి అధీనంలో ఉన్నాయి, అవి ఎక్కడ పోయాయి? ఈ రోజు మా సోదరులు ఆ ఆస్తులను రక్షించుకొని ఒక కాంపౌండ్ వాలేసి ఆ సమాజానికి అందించాలనే మంచి ఉద్దేశంతో ఈ రోజు రక్షణ జరుగుతూ ఉంది. మరి అలాంటి రక్షణ మీరు చేసుకుని ఉంటే ఇక్కడ ఎవరు కాదనే వాళ్ళు, ఎవరు వద్దనే వాళ్ళు అనే విషయాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముస్లిం సమాజానికి ఈ బిల్లు ద్వారా అభ్యంతరాలు వస్తున్నాయంటే తొలగించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అలాంటి అభ్యంతరాలతో తొలగించకుండా రాత్రికి రాత్రి పన్నెండు గంటల సమయంలో కూడా మీరు దేశ విభజన చేసినట్టుగా ఈ బిల్లును మీరు యాక్సెప్ట్ చేసి పార్లమెంట్ చేసి దేశం మీద వదిలితే ఏ రకంగా ఎలాంటి పరిణామాలు, ఎలాంటి దుష్పరిణామాలు ముస్లిం మీద సమాజం మీద వస్తాయో ఈ దేశం గుర్తించాలి. ఎవరైతే ఈ చట్టాన్ని చేశారో, ఈ చట్టం ద్వారా ముస్లింలు అభద్రతా భావానికి లోనవుతున్నారో వాళ్ళ భద్రత గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం, ఆవశ్యకత ఉండింది. ఏమాత్రం మాట్లాడకుండా ఏకపక్షంగా ముస్లిం సమాజాన్ని కక్షపూరిత సాధితంగా చేసే రకంగా రెండు సార్లు ఒక సిఐఏ పేరుతో ఒకసారి వస్తే వక్స్ బోర్డుతో మరొకసారి వచ్చారు. ఇది కాదా మత వైషమ్యాలు రెచ్చగొట్టే రకంగా మీరు చేస్తున్న చట్టాలనే విషయాన్ని ఈ సమాజం గమనించాలి, ప్రశ్నించాలి. ఈ రోజున ముస్లింలు ఆవేశపడుతున్నారన్నా, ఆవేదన చెందుతున్నారన్నా వాళ్ళ ఆవేశంలో ఆవేదనలో అర్థం ఉందనే విషయాన్ని కూడా ఈ దేశం, ఈ చట్టాలు చేసిన వాళ్ళు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఇప్పటికైనా భారత రాజ్యాంగానికి, లౌకిక తత్వానికి విరుద్ధంగా చేసినటువంటి ఈ బిల్లును ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఆ బిల్లులో ఉన్నటువంటి సవరణలు కూడా వ్యతిరేకించి పూర్తిగా ముస్లిం సమాజానికి చట్టబద్ధం చే చట్టబద్ధంగా వాళ్ళ రక్షణ కోసం ఏదైనా చట్టాలు చేస్తే మనం యాక్సెప్ట్ చేయాలి. కానీ వాళ్ళ ఉనికినే ప్రశ్నార్థకం చేసే చట్టాలపైన ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకించి ముస్లిం సమాజానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ముస్లిం సమాజం ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీతో పాటు కమ్యూనిస్టులు ఉన్నారు, ఈ బిల్లును వ్యతిరేకించిన పార్టీలు ఉన్నాయి, అన్ని కూడా మీతో పాటు చివరి దాకా పోరాడతాం. మీరు గమనించాలి, గతంలోనే వ్యవసాయ రంగంలో నల్ల చట్టాలు మూడు చట్టాలు తెస్తే అక్కడ జాట్లందరూ కూడా ఢిల్లీ నగరాన్ని ముట్టడించి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు నిరసన వ్యక్తం చేసి పార్లమెంట్ లో బిల్లు పాస్ అయినా కూడా ఆ రైతు సోదరులంతా కూడా, జాట్లంతా కూడా మోడీ చేత పార్లమెంటు సాక్షిగా క్షమాపణ తెప్పించి ఆ బిల్లు వెనక్కు తీసుకునే రకంగా పోరాటం జరిపారు. ఆ పోరాట స్ఫూర్తితో మనం కూడా ఈసారి ఢిల్లీని కదిలించే రకంగా ముస్లిం సమాజం మొత్తం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. అధైర్యపడాల్సిన అవసరం లేదు. పార్లమెంట్ లో చట్టమైనంత మాత్రాన తిరిగి కూడా దాని మీద పునరాలోచన చేసుకొని రద్దు చేసుకునే రకంగా మన పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటానికి మేము కూడా బహుజన సేన మదనపల్లి ముస్లిం మైనారిటీ సోదరులతో పాటు ఎక్కడికైనా కూడా రావడానికి సంసిద్ధమై ఉన్నామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం.